అందరికీ నమస్కారం అండి. నా పేరు కరక సత్యనారాయణ, మాది నర్సీపట్నం నియోజకవర్గం. నేను ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యి ఉన్నాను. మేము రిటైర్ అయిన వాళ్ళు అందరం కూడా ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఎందుకు పనికిరారనే ఉద్దేశంతో మమ్మల్ని చూస్తుంది. మేమందరం 35-40 సంవత్సరాలు ఈ సమాజానికి మా స్థాయిలో సర్వీస్ చేసి ఇవాళ రిటైర్ అయి ఉంటే, మన మిత్రులు చెప్పినట్టు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అంటే 70, 75, 80 ఇలాగా ఏజ్ పెరిగిన కొలిది ఆ పర్సంటేజ్ పెంచేటువంటి పరిస్థితి ఉంటుంది. అది తగ్గించారు నిర్దాక్షిణ్యంగా. ఇవాళ మా తర్వాత మా ఫ్యామిలీ పెన్షనర్స్ ఉంటారు. వాళ్ళు ఈవేళ చాలా నికృష్టమైన పరిస్థితిలో ఉన్నారు. సర్వీస్ పెన్షనర్ ఒక రకంగా ఇబ్బంది పడుతుంటే ఫ్యామిలీ పెన్షనర్స్కి వాళ్ళకి కనీసం మందులు కొనుక్కునే పరిస్థితి కూడా లేదు. తల్లి వాళ్ళ పిల్లలు అది చూస్తే పర్లేదు, చూడకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. గతంలో చాలా ప్రభుత్వాల్లో మేము ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా 7-8 పిఆర్సీలు చూసుంటాం. ప్రతి పిఆర్సీ వేసిన వెంటనే ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత ఐఆర్ ఇచ్చేవారు. ఏ ప్రభుత్వం అయినా సరే ఐఆర్ ఇచ్చే. ఇప్పుడు పిఆర్సీ వేసి కనీసం కమిషన్కి పూర్తి సభ్యులను ఇవ్వలేదు, మా ఐఆర్ గురించి అడగలేదు. మేము ఎలా తయారయ్యామంటే 1వ తారీఖు జీతం వస్తే చాలు అనుకుంటున్నాం. ఇప్పుడు 10 చేసాడు, 10 వస్తే చాలు, కనీసం కొంతమంది అన్నా ఈ క్రెడిట్ రేటింగ్ పోకుండా ఉంటుంది అనే స్థితికి తీసుకొచ్చాడు సైకలాజికల్గా. మేమే కాదు, సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఐఆర్ అడిగేటువంటి పరిస్థితి లేదు. తర్వాత ఎంప్లాయీస్ని ఎంత దారుణంగా హింసించాలో అంత హింసిస్తున్నాడు. అంచేత నా గౌరవమైన కోరిక ఏమిటంటే, మీరు నాయుడు గారు ఆలోచించి మా ఎంప్లాయీస్ సమస్యలు కానీ, అలాగే రిటైర్ అయినటువంటి వ్యక్తుల యొక్క సమస్యలు కానీ మన మేనిఫెస్టోలో పెట్టి, వీళ్ళు కూడా సమాజంలో భాగమే, ఒక 30-40 సంవత్సరాలు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి సేవ చేసి ఉన్నారు కాబట్టి వీళ్ళని గౌరవంగా వాళ్ళ చివరి కాలంలో గడిపేటట్టుగా చేస్తారని ఆశిస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అయ్యారు మీరే కాదు, సమాజంలో కూడా అందరూ ఈరోజు భయపెడుతున్నారు. ఇప్పుడిప్పుడే రోడెక్కుతున్నారు ప్రజలు కానీ సంఘాలు కానీ, ఇప్పుడిప్పుడు రోడెక్కుతున్నారు. గత 4 సంవత్సరాలు 9 నెలలు భయంలో బతికే పరిస్థితి వచ్చింది. అంటే బాబు గారినే జ్యుడిషియల్ రిమాండ్కి ఏం లేని కేసులో 53 రోజులు పంపిస్తే ఇంక నేను ఒక లెక్కన మీరు ఒక లెక్కన ఈ ప్రభుత్వానికి చెప్పండి, 2 నిమిషాల పరిస్థితి. అందుకే ఆ భయంలో బతుకుతుంది సమాజం. నేను ప్రతి మీటింగ్లో ఒక విషయం చెప్తా ఉంటా, తన్నే దున్నపోతు జోలికి ఎవరు వెళ్ళమండి, ఎందుకంటే అమ్మ సంతుందిరా బాబు ఎందుకులే గోలా అని దూరంగా నడుచుకుని వెళ్ళిపోతాం. కానీ అదే పాలిచ్చే ఆవు ఒకరోజు తక్కువ పాలిస్తే ఇంత ఇచ్చింది ఇంకా 2 లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా అంటాం, అంతే కదన్నా. తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం.
సంఘ పెద్ద అంటే రిటైర్డ్ ఎంప్లాయీ సంఘాలు ఎవరు కలవలేదు, కానీ ఇతర కుల సంఘాల్లో పెద్దలు కలిసి అడిగాడు, అన్న మీరు పోరాడట్లేదు, గతంలో ఒక చిన్న ఇష్యూ కూడా రోడ్ ఎక్కేవారంటే తన్నే దున్నపోతు జోలికి వెళ్తావా అంటారు. వాళ్ళే అంటారు. అక్కడి నుంచి వచ్చింది, నేను నేర్చుకున్నా, ఓహో ఇదా పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో అని. మీరు అన్నట్టు గతంలో 1వ తారీఖు నాడు రాకపోతే జీతాలు అందరు గొడవ పెట్టి బాబు గారు ఇవ్వట్లేదు, ఇదేంటి ఇది డూమ్ డామ్ టపకే అనేవాళ్ళం. మీ ఇప్పుడు మీరు అన్నట్టు 10వ తారీఖు జీతం వస్తే చాలరా బాబు అంటున్నాం. ఇంకో పక్కన ఐఆర్ లేని పరిస్థితి. ఇది కరెక్ట్ కాదు, ప్రధానంగా ఇది కరెక్ట్ కాదు. రెండోది, అనేక హామీలు ఉద్యోగస్తులకి ఇచ్చి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు, నంబర్ 1. నంబర్ 2 విచిత్రం ఏంటంటే ఈరోజు ఏదో ఉద్యోగస్తులు దోచుకుంటున్నారు అని చెప్పే పరిస్థితికి వాళ్ళ సొంత పత్రిక రాసిందంటే అది చాలా బాధాకరం. మీరు చూస్తుంటారు, ఆ గొడవ జరిగినప్పుడు, పిఆర్సీ ఇష్యూ జరిగినప్పుడు సాక్షిలో ఉద్యోగస్తుల్ని కించపరిచే విధంగా ఎట్లా ఆర్టికల్ రాశారో ఒకసారి గుర్తు తెచ్చుకోమని మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఇది కరెక్ట్ కాదు. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కులాలు, మతాలు, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తుంది. ఇప్పుడు కొత్తగా స్టేట్మెంట్ చేస్తున్నాడు ఈయన, ధనవంతులకి పేదవాళ్ళకి జరుగుతున్న యుద్ధం అని. జరిగేది అది కాదు, పేదవాళ్ళకి దోపిడీదారుల మధ్యన జరుగుతున్న యుద్ధం అది ఇప్పుడు జరగబోతుంది. అడ్డగోలుగా దోచేస్తున్నారు, ఇసుకను దోచేస్తున్నారు, మద్యం దోచేస్తున్నారు, కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి దోచేస్తున్నారు, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి దోచేస్తున్నారు. దీని అన్నిటి కారణం ఈ దోపిడీదారులు. ఇది పరిస్థితి. మేనిఫెస్టోకి వచ్చేగల ప్రధానంగా నేను అంటే పాదయాత్ర కూడా ఇద్దరు ముగ్గురు వేరే ఇష్యూలు కూడా అడిగినప్పుడు వాళ్ళు ఒకటి చెప్పారు, there is assurance, there is manifesto. Manifesto కూడా గతంలో మేము కూడా ఇంత పెద్ద పుస్తకం వేసేవాళ్ళం, అది అందరికీ తీసుకెళ్లే దాంట్లో మేము ఫెయిల్ అయ్యాం. ఈసారి అట్ట కాకుండా సూపర్ 6 ఈ మీరు చూస్తుంటారు 6 హామీలు మేము బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని నిర్ణయించుకున్నాం, విధి విధానాలు ప్రకటించుకున్నాం. గత దాదాపు అంటే బాబు గారి జ్యుడిషియల్ రిమాండ్ వల్ల ఆగింది, బట్ అది ఇప్పుడు అయిపోయింది. బాబు గారు బయటకు వచ్చింది, అది ఇమ్మీడియట్ స్టార్ట్ చేశాం. డిసెంబర్ 15th అనుకుని అటు ఇటు వేసుకుంటే జనవరి 15th గల ప్రతి గడపకెళ్ళి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకెళ్ళాలని నిర్ణయించాం. గతంలో 43% ఫిట్మెంట్ మా మేనిఫెస్టోలో లేదు, సారీ పిఆర్సీ లేదు. సో మీకు 1వ తారీఖు జీతాలు చెల్లిస్తాం అనేది మేనిఫెస్టోలో మేము పెట్టలేదు, కానీ చెల్లించాం. అది చేస్తాం, ఆ డౌట్ మీకు అవసరం లేదు. ఇప్పుడు చాలా మంది రికార్డ్ చేశారు, ఇది మొత్తం లైవ్లో ఉంది, యూట్యూబ్లో ఉంటుంది. సో ఏం కంగారు లేదు, ఇచ్చిన హామీ తూచా తప్పకుండా నిలబెట్టుకుంటామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. అన్న, ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలు నాకు మీరు తెలియజేస్తాం జరిగింది.
ప్రధానంగా మొదటిది రావాల్సిన డిఆర్లు, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఐఆర్ కానీ పిఆర్సి, డిఏ, అది ఉద్యోగస్తులకి డిఏ, మనకి డిఆర్, మళ్ళీ ఐఆర్ రావాలి, పిఆర్సి పెండింగ్లో ఉంది. ఇవన్నీ ఏంటంటే పెండింగ్ పెట్టేసి వచ్చే 5 సంవత్సరాల తర్వాత కడతామని, లేదంటే ఇంకో 10 సంవత్సరాలు కడతామని కాలయాపన చేస్తుంది ప్రభుత్వం. అట్లా కాకుండా కూర్చోబెట్టి తప్పనిసరిగా ఇది పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, పోలీస్ సోదరులకి అంటే అధికారంలో ఉన్నోళ్ళకి అధికారంలో లేని వాళ్ళకి వ్యత్యాసం లేకుండా అందరికీ సమానంగా వ్యవస్థ పనిచేయాలనేది అందరం ఆశిస్తాం. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకపక్షంగా డీజీపీ గారి దగ్గర నుంచి కింద వరకు అందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు అందరు చేతులు ఎత్తేసారు. ఇప్పుడు పోలీస్ సోదరులు కూడా ఈ ప్రభుత్వం పని అయిపోయింది, మీరు చెప్పినా మేము అమలు చేయమని చెప్పే పరిస్థితికి వచ్చారు. సో అది మంచి పోలీస్ బిల్ తీసుకొస్తే బాగుంటున్నారు, అది ఒకసారి రివ్యూ చేద్దాం. రెండోది హౌసింగ్ స్కీము, డివిజనల్ బిల్డింగ్ కానివ్వండి, డివిజనల్గా బిల్డింగ్ కానీ లేదా నియోజకవర్గ స్థాయిలో రిటైర్డ్ ఎంప్లాయీస్కి బిల్డింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. దానికి స్పష్టంగా నేను హామీ ఇచ్చాను. రెండోది క్యాష్లెస్ హెల్త్ కేర్ ట్రీట్మెంట్ వస్తే బాగుంటుంది పెద్దలు అన్నారు. ఒక కార్డు ఇస్తే సింపుల్గా అది పెట్టి ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్రూవల్ రావాలి. ఇప్పుడు ఇట్లా 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు తీసుకుంటే అన్యాయం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో నాకు అర్థం అవ్వట్లేదు. ఆరోగ్యశ్రీని మొత్తం ప్రక్షాళన చేయాలి, మెరుగైన స్కీమ్ తీసుకొచ్చి పక్క రాష్ట్రాల్లో ఒరిస్సాలో ఒక మంచి స్కీమ్ ఉందన్నారు. నాకు 3 రోజుల క్రితమే నాకు కాగితాలు వచ్చినాయి, కార్డు కూడా చూపించారు. I'm reviewing that. ఇతర దేశాల్లో కూడా, ఎందుకంటే రాత్రి అయిన తర్వాత ఫ్యామిలీ ఇక్కడ లేరు, నేను ఒకరిని కనుక యూట్యూబ్లో చూస్తూ ఉంటా ఇతర దేశాల హెల్త్ స్కీమ్లు ఏంటి, ఏం జరుగుతుందని. సో సింగపూర్లో చూసా, టాప్అప్ అనేది వాళ్ళు పెడుతున్నారు. అంటే మినిమం గ్యారంటీ ప్రభుత్వం ఇంత ఇస్తుంది, దానిపైన అడిషనల్ సెక్యూరిటీ కావాలంటే ప్రజలు 100 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మెరుగైన స్కీమ్ ప్రభుత్వం నెగోషియేట్ చేసి సామాన్యుల తరపున అది పెట్టేస్తున్నారు. అది చాలా పకడ్బందీగా అక్కడ అమలు అవుతుంది. ఇక్కడ ఎందుకు అవ్వలేదు? కొంతమంది అన్నారు 300 రూపాయలు మేము కడుతున్నాం కానీ ఎక్కడ అమలు అవ్వట్లేదు. అందుకే మెరుగైన స్కీమ్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. పెండింగ్ బిల్స్ అన్ని యుద్ధ ప్రాతిపదికంగా మేము క్లియర్ చేస్తాం. అదేవిధంగా 70 వయసు కన్నా సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి తగ్గించారు, అడిషనల్ అలవెన్స్ తగ్గించారు, 75 కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి తగ్గించారు అన్నారు. దాదాపు 3% తగ్గించారు, 3% తగ్గించారు. అదే అండి, 3% తగ్గించారు. అది రిస్టోర్ చేస్తానని చాలా స్పష్టంగా చెప్పాను, అన్ని లైవ్లోనే, కంగారు పడద్దండి. రెండోది, క్యాన్సర్ is very close, అంటే మా కుటుంబానికి కానీ నాకు పర్సనల్గా it's very close. తప్పనిసరిగా మెరుగైన ట్రీట్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఆంధ్ర రాష్ట్రానికి ఫస్ట్ మెరుగైన ట్రీట్మెంట్ తీసుకురావాలి. క్యాన్సర్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఎక్కువ మేజర్ సిటీస్లో ఉంటున్నాయి, కానీ సెకండ్ టియర్, థర్డ్ టియర్ పట్టణాల దగ్గరలో క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది లేకుండా పోయింది. దానికి నాన్ ప్రాఫిట్ ప్రభుత్వ హాస్పిటల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది హెల్త్ కేర్ది నేను స్పష్టంగా చెప్పాను, ఉన్నోళ్ళకి లేనోళ్ళకి సమానంగా ట్రీట్మెంట్ క్వాలిటీ ఇవ్వాలి. కావాలంటే మెరుగైన రూమ్ అదంటే అది వేరు, కానీ ట్రీట్మెంట్ అనేది సమానంగా ఉండాలి. స్టెంట్ అనేది ఒకటే ఉండాలి. స్టెంట్ చేసే పని ఒకటే కదండి. మళ్ళీ దాంట్లో కూడా తక్కువ ధర ఎక్కువ ధర అంటే ఎంత అన్యాయం. అట్లా లేకుండా క్వాలిటీ ట్రీట్మెంట్ అందించే బాధ్యత, ఆ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఓకేనా? Thank you అండి. ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయ్, అవునండి, అది జియో ఇష్యూ చేశారు. అంటే ఇదొకటే కదండి, చాలా జియోలు మీకు రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం అనేక జియోలు కూడా ఇష్యూ చేశారు. ఏ ఒక్క జియో కూడా ఆచరణలోకి రాలేదు. రిటైర్డ్ ఎంప్లాయీస్కి రావాల్సిన బెనిఫిట్లు కూడా రానికుండా డిలే చేస్తుంది ఈ ప్రభుత్వం. I'm aware of that issue. అది will definitely take it up, మేము చేస్తాం. మొదటిసారి అంటే నేను కూడా అన్నా
ఆర్టీసీ నర్సీపట్నం వచ్చానండి.
సార్
నర్సీపట్నం వచ్చాను. పి మన్మధరావు అండి, పి మన్మధరావు నా పేరు.
అన్నా
నేను ఆర్టీసీలో రిటైర్ అయ్యానండి. 20-30 సంవత్సరాలు ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాడికి 800, 1000 రూపాయలు, 1500 కంటే ఎక్కువ పెన్షన్ రావట్లేదు. అది రాష్ట్రంలో ఉన్నాయి.
అవును,
ప్రత్యేకించి గవర్నమెంట్ ఏం ఇవ్వటం లేదు. ఇప్పటికీ కూడా పెంచలేదు. ఎప్పుడైతే రిటైర్ అయ్యామో రిటైర్ అయిపోయే వరకు కూడా ఆ డబ్బులే. దానికి మీరు న్యాయం చేస్తారని, తర్వాత ఆ రిటైర్ అయిన వాడికి
అది నేను ఆల్రెడీ హామీ ఇచ్చాను, అది క్లారిటీ ఉంది. కానీ ఆర్టీసీది ఒకసారి నేను వివరాలు కనుక్కుని తర్వాత స్పందిస్తాను. ఎందుకంటే ఇప్పుడు అంతా గజిబిజి అయిపోయింది. ఆర్టీసీని తీసుకెళ్లి విలీనం చేశారు, అంత గందరగోళం ఉంది. గతంలో వచ్చే పెన్షన్ కూడా రాకుండా చేస్తున్నారు, అంత గందరగోళం చేశారు. విధి విధానాలు లేకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల వచ్చే ఇబ్బందులు ఇది. అది కూడా ఒకసారి ప్రక్షాళన చేయాలి, తప్పనిసరిగా అది టేకప్ చేస్తాను. ఓకేనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దయచేసి. ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యారు, మీరు కూర్చోండి అన్న, దయచేసి భోంచేసి కూర్చోండి. వేరే కమ్యూనిటీ మీటింగ్ ఒకటి ఉంది, అది పూర్తి చేసుకుని మిమ్మల్ని నేను కలుస్తా గురుగారు. ఓకేనా? భోజనం ఏర్పాటు చేసాం, భోజనం చేసిన తర్వాత మిమ్మల్ని కలుస్తాం. ఓకేనా? Thank you అన్న, అందరికి నమస్కారం. Thank you.